హాయ్ హలో నమస్తే వెల్కమ్ ఇస్ ప్రియా ఈరోజు మా ఉప్పల్ బగ్లో ఎనిమిది ఎకరాల పార్క్లో కొత్త ఫస్ట్ టైం ఇక్కడ మేము వినాయకుని వినాయకుని నిర్ణయించిన వినాయకుని నిర్ణయించబడింది మాకు ఎవరు సహకారం లేకుండా అనస్పెట్గా కొంతమంది కమిటీ మా ఉప్పల్ల రైతులు మా ఫస్ట్ నుంచి ఉన్నటువంటి మా పెద్దలు రైతు జేసీ ప్రెసిడెంట్ మేకల దయాసాగర్ రెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో అలాగే నా పేరు ఈగ సంతోష్ నేను జనరల్ సెక్రటరీగా నేను కూడా బాధ్యత అలాగే నిదాన గడ్డి భూమాల సుధాకర్ గారు స్పోర్ట్స్ స్పోర్ట్స్ సెక్రటరీ రమాకాంత్ రెడ్డి గారు తమ్ముడు ఆకుల చందర్ ఆకుల చందు గారు అలాగే బాలరాజు గారు మహేష్ గారు అలాగే అలాగే నాయకు వెంకటేష్ గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో మాకు తోసిన సాయం గారికి మేము తలాయిని తీసుకొని కూడా ఈ వినాయకుని మేము పెట్టడం జరిగింది మాకు యువల్ని కూడా విమర్శించేది కూడా అవసరం లేదు మాకు పెద్దలు అన్ని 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 పార్టీస్ ఏ పార్టీ పార్టీలకు అన్ని అన్ని పార్టీలు అతీతంగా కాంగ్రెస్ కావచ్చు టీఆర్ఎస్ కావచ్చు బీజేపీ కావచ్చు ఏ పార్టీ అయినా అందరూ కూడా మావాలి మాకు డెవలప్ కావాలి ఈ ఎనిమిది ఎకరాలు అనేది మాకు డెవలప్ కావాలి ఎందుకంటే ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కానివ్వండి రైతు వాకింగ్ అది కావండి ప్రతి ఒక్కరు కూడా మేము తీసుకోవాలని చెప్పేసి మాకున్న కార్పొరేటర్ రజిత గారికి మేము విన్నపం చేసుకోవడం జరిగింది అలాగే కంటె కంటే జరిగే చేసినటువంటి వందమల పరమేశ్వర రెడ్డి గారు కూడా ఈ విషయం కూడా తీసుకెళ్లి తీసుకెళ్ళడం జరిగింది వాళ్ళు మాకు కూడా సహకారం చేస్తా అని చెప్పారు దీన్ని డెవలప్ చేద్దామని చెప్పేసి మేము వినాయకుని పెడతామని చెప్పేసి అన్నది కూడా వాళ్ళు కూడా సరే మీరు పెట్టండి అని చెప్పేసి వాళ్ళు కూడా మాకు ప్రతి ఒక్కరు కూడా మా ఉన్న లీడర్స్ గారు లక్ష్మారెడ్డి గారు కావచ్చు ఉన్నటువంటి మా పరమేశ్వర గారు కావచ్చు కార్పొరేటర్ స్థానిక కార్పొరేటర్ రజిత రెడ్డి గారు వాళ్ళందరి సమక్షంలో ఇది కూడా ఈ కార్పొనర్ మంచిగా తీర్చిదిద్దు అని చెప్పేసి కోరుకుంటూ వాళ్ళ సహకారం మాకు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మీడియా కూడా ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఇక్కడ వెరీ షార్ట్ పీరియడ్లో మేము ఒక వినాయక ఉత్సవాలు నిర్వహించాలని నిర్ణయించుకోవడం జరిగింది ఇది ఓనర్స్ బగాయత్తు రైతులు అంతా మేము వెనకటికి గవర్నమెంట్కు ఇదంతా మా గవర్నమెంట్కు మా తన ఇచ్చినంత భూములు ఇవి ఎనిమిది వందల ముప్పై ఎకరాల భూములు ఇచ్చినాము దీంట్లో మెట్రో రైల్ స్టేషన్స్ మళ్ళీ వాళ్ళు ఇన్ని యాక్షన్ పెట్టి శిల్పారామము వగేరా వగేర అన్ని డెవలప్ చేసేది మాకు ఎకరాకు వెయ్యి గజాలు ఇచ్చారు ఈ స్థలాలలో మేము తర్వాత అలాట్మెంట్ అయిన తర్వాత ఒక అడ్ అంట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది అడగ్ కమిటీ వాళ్ళు వాళ్ళు ఆలంతలాల ఇంట్లో నిర్ణయించుకొని ఒక కమిటీ వేసుకోరు మళ్ళీ అది కింద మీద చేస్తున్నారు అని ఇమీడియట్ రైతులంతా మీటింగ్ అయ్యి ఈ ఇది వెల్ఫేర్ అసోసియేషన్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది దీంట్లో భాగంగా ఈ ఎనిమిది ఎకరాల ఈ పార్క్స్ తాగేది ఉప్పల్కు స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఎనిమిది ఎకరాల స్థలం ఇంట్లో బగాయత్కు ఏర్పాటు చేయడం జరుగుతుంది దీంట్లో మొదటిలో మొదటి ఉత్సవాల్లో భాగంగా వినాయక ప్రతిష్టాపన చేయడం జరిగింది ఇమిడియట్ షార్ట్ పీరియడ్లో చేసినాము